Nellore బాలాజీనగర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి మందిరంలో 21వ దేవీ నవరాత్రుల సందర్భంగా శ్రీ భవానీ అలంకారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిచ్చారు.
అక్కడ చూడండి, ఇది ఈనాటి ఉభయకర్తలు జగన్మాతలైన అష్టలక్ష్ములకి జగన్మాత. మరి ఈనాటి ఉభయకర్తలైనటువంటి తాత వెంకటేశ్వర్ గారు, శ్రీమతి హేమలత గారు, కుమారుడు నిఖిలేష్, కుమార్తె అనుష గారు.
శ్రీనివాసమహం భజే. శ్రీలక్ష్మి రోజు ప్రతినిత్యం కూడా పూజ చేసేటప్పుడు సీతామహాలక్ష్మీ ఆవాహయామి. రోజు ప్రతినిత్యం కూడా పూజ చేసేటప్పుడు సీతామహాలక్ష్మీ ఆవాహయామి. బ్రహ్మ కృతే సకల కళ్యాణ భాజనం యత్రయాయతే. మీరు ఎక్కడా కూడా చూసుండరు సీతామహాలక్ష్మి శరన్నవరాత్రులు జరుగుతున్నాయంటే నాకు ఉండదు, ఎక్కడా కూడా జరిపించాలని ప్రయత్నం కూడా చేయరు. కేవలం ఇలా కార్యక్రమం జరగడానికి కారణం ఏమిటంటే అమ్మవారు ఇక్కడ మహాలక్ష్మి హరి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం ప్రాభవః ఏషామిందేవరసాం ఆపదామదహర్తారం దాతారం సర్వసంపమం భూయో భూయో నమామ్యహం. మాతా చాపి హరిప్రియా భృగ్వాధరుణయా శిష్య తస్మై శ్రీ విఘనసే నమః. శ్రీ లక్ష్మీనారాయణ సూత్రాణం మన్యక్లుప్తానాం నేత్రం యత్సత్సరీకృతం సూత్రం వైఖానసం వందే భగవత్ ధర్మసూచకం.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.